Hi friends, welcome back to Poornimafamily channel. ఇప్పుడు నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది వీడియో ఒకటి ఉంటుందండి దీని తర్వాత, అది మీరు తప్పకుండా వాచ్ చేయాలి. వాచ్ చేసి లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా తప్పకుండా ఇవ్వాలి. అది ఏంటంటే, ఎప్పుడు నేనే motivation చెప్తూ ఉంటాను కదండి, motivation stories అయితే చెప్తూ ఉంటాను కదా. ఇప్పుడు కొంచెం డిఫరెంట్గా అయితే మా బాబు ఒకసారి చెప్పాడండి ఒక మంచి నీతి కథ. ఆ నీతి కథ ఇప్పుడు మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఆ స్టోరీ పూర్తిగా వినేసి మీకు ఎలాగ అనిపించింది అనేది తప్పకుండా నాకైతే కామెంట్ అయితే చేయండి. చాలా క్యూట్గా అయితే చెప్పాడనమాట.
వీడియో
మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి, తప్పకుండా పూర్తిగా అయితే వాచ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీకు ఈ వీడియో
నచ్చితే ఒక లైక్, ఒక షేరు, ఒక సబ్స్క్రైబ్ తప్పకుండా ఇచ్చి వెళ్ళిపోండి. Thank you అండి. Thank you for watching.
శుభోదయము. నా పేరు మోహిత్. నేను నాలుగో తరగతి చదువుతున్నాను. మీ అందరి కోసం ఒక నీతి కథ చెప్తూ పోతున్నాను. ఆ నీతి కథ పేరు బంగారు చేప కథ. ఒకనాడు ఒక పేదవాడు ఉండేవాడు. తనకి ఒక ఆశ ఉండేది. ఆ ఆశ తీరక కట్టెలు కొట్టుకుంటూ ఉండేవాడు. ఆ కట్టెలు కొట్టుకుంటూ ఉంటే ఒకనాడు చెరువు దొరికింది. ఆ చెరువుని సొంతం చేసుకుందాం అనుకున్నాడు. తనకి తెలీదు బంగారు చేప అక్కడ ఉండేది అని. కాబట్టి వెళ్తూ ఉండగా అక్కడ బంగారు చేప దొరికింది. ఏంటబ్బా ఏంటి ఇలాగా చెరువు తీసుకుందామంటే అది ఒక చేప ఉంది కదా, దాన్ని పట్టి చూద్దామని అన్నాడు అనుకున్నాడు. దాన్ని చూ చూసిగా నువ్వు కోరికిస్తావు కదా అందరికీ, నేనెందుకు పట్టుకోవడం అని అనుకున్నాడు. కాబట్టి చెరువు దగ్గరికి వెళ్ళి బంగ ఆ బంగారు చేపని అడిగాడు. నువ్వు నాకు ఒకటి ఇవ్వగలవా నువ్వు నాకు ఒకటి ఇవ్వగలవా అని అన్నాడు. నేను ఒకటి గుడ్డిస్తాను, దాన్ని బాగా చూసుకోవాలి నువ్వు అని అన్నాడు అన్నది. ఆ గుడ్డని తీసుకొని ఆ పేదవాడు ఇంటికి తీసుకెళ్లి బాగా చూసుకున్నాడు. కొన్ని రోజుల తర్వాత బంగారు నాణాలు రెండు వచ్చాయి. దాన్ని అమ్మి రెండు ఇల్లులు కొన్నాడు. అలాగే ఇల్లులు కొనుక్కోవచ్చని దాన్ని అమ్మిన తర్వాత బోల్డ్ బంగారు నాణాలు నేను తోటి అమ్ముతాను అని అనుకున్నాడు. దాంతో ఆశ పెరిగి బంగారు బంగారు చేప దగ్గరికి వెళ్ళి దాన్ని ఇంకా గుడ్లు అడిగాడు. మూడు నాలుగు గుడ్లు అడిగిన తర్వాత ఇంకా నేను అవ్వను, నీకు అంత దుష్టంగా ఉందా నన్ను చూస్తే అన్నది. నా నా ఇష్టం, నీకెందుకు అలా అంటున్నావు, మరి నాకు రిచ్గా అనిపి కావాలి కదా అన్నది. ఆ చేప అన్నది, నేను ఇస్తానులే అని అన్నది. దాంతో దాంతో ఇంకా ఆశ పెరిగి దాన్ని చ పట్టుకుందాం అనుకున్నాడు. దాన్ని పట్టుకొని చంపుదాం అనుకున్నాడు. దాంతో ఆ ఆశ తిరిగి పట్టుకున్నాడు. పట్టుకున్న తర్వాత ఇంటి దగ్గరికి వచ్చి చంపేసి బంగా బంగారు గుడ్లు వస్తాయేమో అని అనుకున్నాడు. కానీ లాస్ట్కి ఏమీ దొరకలేదు. కాబట్టి ఈ నీతి ఏంటంటే, ఇప్పుడు ఆశపడకూడదు. ఆశపడితే ఇప్పుడు నష్టమే జరుగుతుంది. ధన్యవాదాలు.